హలో ఫ్రెండ్స్, దశావతారాలలో శ్రీ మహావిష్ణువు ధరించిన ఐదవ అవతారమే వామన అవతారం. ఈరోజు మనం ఈ అవతారం గురించి తెలుసుకుందాం. ఈ భూమి మీద రాజ్యం అన్నది ధర్మానికి మాత్రమే కాదు, అహంకారానికి కూడా దొరికిపోయింది. ఇది బలిచక్రవర్తి కాలం. బలిచక్రవర్తి శక్తివంతమైన రాక్షసుడు. కానీ గర్వంతో, దానంతో, యుద్ధాలతో త్రిలోకాలను గెలిచాడు. దేవతలే పరాజయమయ్యారు, ఇంద్రులు తలవంచారు. అప్పుడు దేవతలు శ్రీ మహావిష్ణువుని ఆశ్రయించారు. శ్రీ మహావిష్ణువు ఈసారి ఒక చిన్న బ్రాహ్మణ బాలుడి రూపంలో అవతరించాడు. పెద్ద శరీరం కాదు, పెద్ద ఆయుధం కాదు, కేవలం జ్ఞానం, వినయం, ధర్మం మాత్రమే ఆయుధాలు. ఆ బాలుడి పేరే వామనుడు. బలిచక్రవర్తి ఒక మహాదాన యాగం చేస్తున్నాడు. అప్పుడు ఎవరైనా వచ్చి ఏం అడిగినా కూడా ఇవ్వాల్సిందే. అక్కడికి వామనుడు వచ్చాడు. చిన్న పిల్లాడిలా కనిపించినా కానీ మాటల్లో లోతుంది. వామనుడు బలిచక్రవర్తిని ఇలా అడిగాడు, ఓ రాజా, నాకు మూడు అడుగుల భూమి కావాలి. అప్పుడు బలిచక్రవర్తి నవ్వుతూ ఇలా సమాధానం ఇచ్చాడు, మూడు అడుగుల భూమి అదేనా నీ కోరిక? సరే తీసుకో అని చెప్పాడు బలిచక్రవర్తి. అంతే, వామనుడు మారిపోయాడు. అతడు మహాకాయుడయ్యాడు. విశ్వరూపం ధరించాడు. ఒక అడుగుతో భూమిని, రెండవ అడుగుతో ఆకాశాన్ని, ఇంకో అడుగు వెయ్యడానికి స్థలమే మిగలలేదు. వామనుడు అడిగాడు బలిచక్రవర్తిని, నేను మూడవ అడుగును ఎక్కడ వెయ్యమంటావు? అప్పుడు బలిచక్రవర్తి తల వంచాడు. నా మస్తకం మీద వెయ్యండి ప్రభు అన్నాడు. అతని గర్వాన్ని తల మీద నొక్కడంతో నాశనం చేశాడు. కానీ అతడి వినయాన్ని గుర్తించి పాతాళ లోకానికి అధిపతిగా ఆశీర్వదించాడు. ఇది శ్రీ మహావిష్ణువు ధరించిన ఐదవ అవతారం. అదే వామన అవతారం. పెద్దవాడిగా కాకుండా చిన్నవాడిగా గెలిచిన గొప్ప కథ ఇది. ధర్మాన్ని గెలిపించేందుకు భగవంతుడు ఏ రూపమైనా తీసుకుంటాడు. గర్వం కాదు, వినయమే నిజమైన మహోన్నత అని తెలిపే గొప్ప కథ ఇది. దశావతారాలలో మొదటి అవతారాలను ఇంకా చూడకపోయుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, చూసేయండి. లేదంటే డైరెక్ట్గానే చూడాలి అనుకుంటే ఈ వీడియోస్ కంటే ముందు వీడియోస్ని చూడండి. నేను చేసే ఈ ప్రయత్నాన్ని ఆశీర్వదిస్తారు అని కోరుకుంటున్నాను. ఈ వీడియోకి లైక్ చేయండి మరియు మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. తర్వాత వచ్చే ఆరో అవతారాన్ని మిస్ అవ్వకుండా చూడాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. దశావతారాలలో ఆరో అవతారమైన పరశురామ అవతారంతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.